ఎంత అడుగుతున్నారు? ఎంత అడుగుతున్నారు?
అడుగుతున్నారు లక్ష ఎనిమిది, లక్ష పది.
లక్ష ఎనిమిది, లక్ష పది అడుగుతున్నారట. నువ్వెంతలు ఉన్నావు మళ్ళా?
ఏమో నేను లక్ష పదహారు, లక్ష అట్లయితే ఇస్తామని.
లక్ష పదహారుకి అయితే ఇస్తావు. ఇంకో జత కూడా ఉంది ఇల్లదే. గ్యారెంటీ పని మళ్ళీ?
గ్యారెంటీ.
పని గ్యారెంటీ అట. ఈ జతకి ఎంత? లక్ష నలభై అంట. వీటికి వన్ లాక్ ఫార్టీ థౌజండ్ చెప్తున్నారు. అడిగిరా ఇవి? బిజినపల్లి ఆనందగిరివి. చెప్పు నెంబర్ చెప్పు, వ్యాపారం చేస్తుంటారు.
ఎనిమిది రెండు సున్నాలు ఎనిమిది
ఎనిమిది రెండు సున్నాలు ఎనిమిది
తొమ్మిది తొమ్మిది ఎనిమిది ఆరు ఐదు రెండు తొమ్మిది.
తొమ్మిది ఎనిమిది ఆరు ఐదు రెండు తొమ్మిది. ఎవరికన్నా అవసరం అయితే వ్యాపారం అయితే చేస్తుంటాడు. రెండు జతలు ఉన్నాయి మొత్తం. అవసరం అయితే సేల్ కాకుంటే నేను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. బ్యాక్ సైడ్ ఫ్రెండ్స్, రెండు జతలకు సంబంధించి బ్యాక్ సైడ్ ఇది. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.